ప్రపంచంలో ఎక్కడ చెప్పిన మాట అక్కడ చెప్పాను ఏమిటంటే, ఎవరైనా ఉండొచ్చు, ఏదైనా పూజించుకోవచ్చు, ఎలాగైనా ఉండొచ్చు. ఏకం సత్ విప్రా బహుధా వదంతి, ఉన్నది ఒకటే, పలు రకాలుగా. ఇది నాగరికత. అందరూ సమానంగా ఉందాము, అందరూ ఇది హిందూ నాగరికత. సమానత్వ సూక్తం వేదంలో చిట్ట చివరి సూక్తం. ఇది మన నాగరికత, ఇది మన యొక్క కల్చర్. అందుకని మేము Hindus for plurality and equality ప్రారంభించాం. ఇది నువ్వు దీన్ని పక్కన పెట్టిన తర్వాత, దీన్ని పక్కన పెట్టి నువ్వు ఏదైతే తయారు చేస్తున్నావో అది హిందూ మతం కాదు. హిందూ మతంలో విద్వేషం పెట్టిన తర్వాత అది హిందూ మతం కాదు. హిందూ మతంలో సమానత్వం తీసేసి అసమానత్వం పెడితే అది హిందూ మతం కాదు. హిందూ మతంలో బహుళత్వం తీసేసి నాకెవడో పెట్టాడు నా నా వీడియో కింద కామెంట్, ముందర నువ్వు బొట్టు పెట్టుకోని, నేను కింద పెడదాం నువ్వు ఏ బొట్టు పెట్టుకోమంటావు? చాలా బొట్లు లేడు తెలియదు అది. నిలువు బొట్టు, అడ్డబొట్టు, నూట పదకొండు, you colour, why ఒకటి కాదు, ఏది పెట్టుకోమంటావు అది కూడా చెప్పు మాకు. నీకు తెలియని విషయం ఏంటంటే ఒక బొట్టు లేదు, ఒక సంస్కృతి లేదు, నీకు అది తెలియదు ఫస్ట్. అది హిందూ మతం అంటే. ఒకటి పెట్టుకో అనగానే హిందూ మతం కాదు అది. భగవద్గీతని చచ్చిపోయినప్పుడు చదివితే టైర్లు వస్తే అది హిందూ మతం కాదు. తవ్వేస్తాను కింద కింద బయటపడితే శివలింగం వస్తే మాది, ఇది మంది కాదు, ఇది తాలిబన్ స్థితి. వీడు తాలిబన్ వెధవ వీడు. మా కల్చర్ కాదు ఇది. మేము తవ్వదలుచుకుంటే మసీదులు ఎక్కడ ఆగుతాయి, మేము తవ్వదలుచుకుంటే దర్గాలు ఎక్కడ ఆగుతాయి? మేము తవ్వలేదు, మేము కట్టాము అవన్నీ అని చెప్తున్నాను నేను. మసీదులు మేము కట్టాం, దర్గాలు మేము కట్టాం, మేము పూజించాం. హిందువులు ముస్లింలు కలిసి పూజించారు. దర్గాలకి సంస్కృతి ఇద్దరికి ఉంది. ఇప్పుడు ఆడు కూడా ముస్లిం కూడా మంది కాదనుకుంటాడు ఎరుబగులుడు. ఇది భారతదేశం యొక్క కల్చర్. ఇది సూఫీయిజం భారతదేశాన్ని, అద్వైతం భారతదేశాన్ని, జైనం భారతదేశాన్ని, బౌద్ధం భారతదేశాన్ని, ఉపనిషత్తు భారతదేశాన్ని, అత్యంత గొప్ప ఆలోచనలు భారతదేశానికి. ఏదైనా పేరు పెట్టుకో వీటికి సనాతన ధర్మం అంటావా, హిందూ మతం అంటావా, ఏం పేరు పెట్టుకుంటారో నాకు తెలియదు. ఇవి పోతున్నాయి వాళ్ళు మన కళ్ళ ముందు. ఇక్కడ తాలిబన్స్ అనేటువంటి వాళ్ళు తాలిబన్స్ అనేటువంటి వాళ్ళు ఎవరినైతే ద్వేషిస్తున్నావో వాళ్ళు వేరే వేరే కలర్తో వేరే పేరుతో వచ్చారు అంతే. నువ్వు ఈ మాటలు కనుక ఆఫ్ఘనిస్తాన్ ఇదే మాట్లాడతారు వాళ్ళు. వేసుకో డ్రెస్ వేసుకో, ఈ కల్చర్ లేకుండా ఎందుకు తిరుగుతున్నావు, బుర్కా వేసుకో. పాకిస్తాన్లో ఒక దశలో, ఇప్పుడు తగ్గింది, అంత పచ్చ లేదు వాళ్ళకి. పాకిస్తాన్లో రంజాన్ సమయంలో మధ్యాహ్నం కూడా హోటల్ తెరిస్తే హోటల్ మొత్తం కాలబెట్టేవారు. హోటల్ తెలవద్దని. నువ్వు హోటల్ తెరిస్తే ఎవడన్నా ఉపవాసం మానేసి తింటే అక్కడ అల్లా చూసుకుంటాడు, పైన నరకం అందుకే పెట్టాడు, నువ్వు పెట్టక్కర్లేక నరకం నరకం స్వర్గం ఆయన పెట్టాడు కదా, ఆయన చూసుకుంటాడు కదా, నువ్వు మధ్యలో.
నరకాన్ని నీకేమైనా ఫ్రాంచైజీ ఇచ్చారు ఇక్కడ, నువ్వు ఇక్కడ పెట్టరా బాబు అని? స్వర్గం పెట్టరా, నీ వల్ల కాదు. వీళ్ళు కూర్చుని ఇదే పని చేస్తున్నారు. లవర్స్ డే రోజు వచ్చి బుర్రలు బదలు కొట్టడం, ఎవరైనా ఇద్దరు కనిపిస్తే వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయడం, చీర కట్టుకోకుండా ఇంకోటి ఏదో వస్తే ఆ అమ్మాయి వేసుకునేటువంటిది ఏదో మొన్న ఒక అమ్మాయి బికినీ వేసుకుంది, ఆ కలర్ వేసుకోకూడదు. ఏ కలర్ తీసుకోవాలి, ఎప్పటి నుంచి చేసుకుంటున్నావు? రేపు ఎల్లుండి అసలు బికినీ కాదు, అసలు లోపల అండర్వేర్ వేసుకోకూడదు, ఇంకోటి ఏదో కూడా మాట్లాడతాడు వీడు. వీడు వదిలిపెడితే ఎక్కడ పోతాడో కూడా తెలియదు, ఉన్మాది వీడు. ఇలాంటి దరిద్రపు మాటలన్నీ కూర్చుని.